అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారు అధిక ప్రేమను కలిగి ఉంటారు. దీనివల్ల తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోవడంలో విజయవంతమవుతారు. ఈ రాశి వారు తెలివైన వ్యక్తులతో మాత్రమే సంభాషించడానికి మరియు సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇష్టపడతారు. అయితే లాభం విషయానికి వస్తే వారు ఎవరితోనైనా స్నేహం చేయడానికి ఇష్టపడతారు. వారు తమ ప్రవర్తనలో చాలా నిజాయితీ పరులు. డబ్బు విషయంలో వారు కొంచెం సంకోచించినప్పటికీ వారు దాని గురించి పెద్దగా ఆందోళన చెందరు. ఈరోజు మీకు ఆర్థికంగా మంచి రోజు అవుతుంది. అవివాహితులు కొత్త అతిథిని ఆహ్వానించవచ్చు. మీ తల్లిదండ్రుల మద్దతుతో పెండింగ్లో ఉన్న ఏవైనా పనులు పూర్తవుతాయి. ప్రేమ మరియు మద్దతు అలాగే ఉంటాయి. గొప్పలు చెప్పుకునే ప్రలోభాలకు దూరంగా ఉండండి మరియు మీరు మీ పిల్లలను విద్య కోసం విదేశాలకు పంపడాన్ని పరిగణించవచ్చు. ఊహించని బ్రేక్డౌన్లు మరియు మీ ఖర్చులను పెంచుతాయి కాబట్టి వాహనాలను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. మీ నిర్ణయం తీసుకోవడం మరియు నిర్వహణ నైపుణ్యాలను ప్రజలు అభినందించడం, మీరు సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు ప్రచారం చేసుకోవడం, ప్రభుత్వ సంబంధిత పనుల్లో మీరు విజయం సాధిస్తారు. ఒక పెద్ద వ్యాపార ఒప్పందం జరిగే అవకాశం ఉంది. మీ కుటుంబంలో సామరస్యం మరియు ప్రేమ పెరుగుతాయి. మీ చదువులో మెరుగుదల ఉండే అవకాశాలు ఉన్నాయి. మధుమేహం మరియు కాలేయం సమస్యలతో బాధపడుతున్న రోగులు ఈరోజు ప్రయోజనాలను పొందుతారు. మతంపై మీ విశ్వాసం పెరుగుతుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉద్రిక్తత తలెత్తవచ్చు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖరీదైన వస్తువులను కొనడం వల్ల మీ బడ్జెట్పై ప్రభావం చూపవచ్చు. వైద్య విద్యార్థులు తమ చదువులో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. మీరు పనికి సంబంధించి ఒత్తిడిని కూడా అనుభవించవచ్చు. ఇది జ్వరానికి కూడా దారితీయవచ్చు. ఈ రాశి వాళ్ళు కొంతమంది నొప్పిని అకస్మాత్తుగా పొందుతారు. విద్యుత్ ఉపకరణాలను ఉపయోగించేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి వివాదాల గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. న్యాయం, సమతుల్యత మరియు నిజాయితీ ఈరోజు అత్యంత ముఖ్యమైనవి. చట్టపరమైన విషయాలు, పత్రాలు లేదా సయోధ్యాలకు అనుకూలమైన శక్తి ఉంటుంది. సత్యానికి మద్దతు ఇవ్వండి. ఈరోజు మీ శక్తి స్థాయి సాధారణంగా ఉంటుంది, కానీ మానసిక అశాంతి లేదా అతిగా ఆలోచించడం వల్ల మీరు అలసిపోవచ్చు. శ్వాస వ్యాయామాలు మరియు కొంత సమయం ఒంటరిగా ఉండడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మొబైల్ని ఎక్కువగా ఉపయోగించవద్దు. అవసరానికి తగ్గట్టుగానే ఉపయోగించండి. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడులపై తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడాలి. భాగస్వామ్యాల్లో పారదర్శకతను కాపాడుకోండి. టెక్నాలజీ, ఆన్లైన్ వ్యాపారం లేదా పరిశోధనలో పాల్గొన్న వారికి ప్రయోజనం చేకూర్చే అవకాశం ఉంది. మీ వినూత్న విధానం ఈరోజు పనిలో అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు ఒక సమస్యకు ఒక ప్రత్యేకమైన పరిష్కారాన్ని అందించవచ్చు. సహోద్యోగులతో మీ సంబంధం బాగుంటుంది. భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉండే కొత్త నైపుణ్యాలను నేర్చుకునే అవకాశం కూడా లభిస్తుంది. సంబంధాలలో అవగాహన పెరుగుతుంది. మీ భాగస్వామి మీ అభిప్రాయాలకు విలువ ఇస్తారు.
ఒంటరి వ్యక్తులు సోషల్ మీడియా లేదా పరిచయస్తుల ద్వారా కొత్త సంబంధాలను పెంచుకోవచ్చు. మీ భావోద్వేగాల్లో తొందరపడకండి. మీరు మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఏదైనా ఇంటి పని లేదా ప్రాజెక్టుకు మీ సహకారం గణనీయంగా ఉంటుంది. ఇంట్లో శాంతి మరియు సహకారం నెలకొంటాయి. మీ పెద్దల ఆరోగ్యం పట్ల మీరు కొంత శ్రద్ధ వహించాలి. మీరు మీ కృషి మరియు పనిలో సామర్థ్యం యొక్క ప్రయోజనాలను పొందుతారు. మీరు ఈరోజు కొత్తగా ఏదైనా ప్రారంభించవచ్చు. మీ పనిలో సజావుగా సాగుతుంది. ఈరోజు న్యాయ మరియు వైద్య రంగంలోని వారికి ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక ప్రధాన ప్రాజెక్టు పూర్తయినందుకు మీరు సంతోషంగా ఉంటారు మరియు మీరు ఎక్కడి నుండో ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు ఈరోజు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. ఈరోజు విద్యలో మీ పనితీరు మెరుగుపడుతుంది. మైగ్రేన్తో బాధపడేవారు తమను తాము జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మానసిక ఒత్తిడిని నివారించండి. ఊహించని లాభాలు సాధ్యమే. జూదం మరియు లాటరీలకు దూరంగా ఉండండి. ప్రమోషన్ సాధ్యమే. విలాసాలకు ఖర్చులు ఉంటాయి. వ్యాపార పర్యటనలు విజయవంతమవుతాయి. వ్యాపారం ఆశించినంత లాభాలను ఇస్తుంది. పెట్టుబడులు శుభప్రదంగా ఉంటాయి. గాయం మరియు అనారోగ్యాన్ని నివారించండి. కీర్తి పెరుగుదల అశాంతినిస్తుంది. kumbha rasi వారికి ఈరోజు అనుకూలమైన రోజుగా ఉంది. మీరు మీ భావాలను మరియు ఆలోచనలను ఇతరులతో పంచుకోవాలని భావిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు మీ సానుకూలత మరియు శక్తిని అనుభవిస్తారు. ఇది మిమ్మల్ని సామాజికంగా మరింత బలోపేతం చేస్తుంది. ప్రియమైన వారితో కమ్యూనికేషన్ పెంచుకోవడానికి మరియు లోతైన సంబంధాలను నిర్మించడానికి మీ సృజనాత్మకత ఈరోజు శిఖరాగ్రంలో ఉంటుంది. కొత్త ఆలోచనలు ప్రేరేపిస్తుంది. బలమైన అంకితభావం మరియు అవగాహనతో సంబంధాలు ప్రత్యేకంగా ఉంటాయి. మీ భాగస్వామితో గడిపిన సమయం మీ బంధాన్ని బలపరుస్తుంది మరియు మీరు ఒంటరిగా ఉంటే ఒక కొత్త పరిచయం మీ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. మీ చుట్టూ ఉన్న వారితో ఆనందం మరియు సానుభూతి పంచుకోండి. ఈరోజు మీరు మీ అనుభవాలను బహిరంగంగా పంచుకోవాలి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ శక్తి భవిష్యత్తులో అనేక కొత్త అవకాశాలను అందిస్తుంది. ఉద్యోగంలో మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి రోజుగా ఉంది. పెట్టుబడుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. అనవసరమైన వాటికి ఖర్చు చేయకుండా నియంత్రించుకోవడం మంచిది. చిక్కుల్లో ఉన్న పాత బాకీలు తిరిగి చేతికి అందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. పిల్లల విషయంలో శుభవార్త వింటారు. బంధువుల రాక వల్ల ఇంట్లో సందడి ఉంటుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ చిన్న చిన్న అలర్జీలు లేదా కడుపు సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ప్రశాంతత కోసం శివారాధన చేయండి. ధ్యానం చేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. అదృష్ట రంగు వచ్చేసి నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.